ఈ రోజున మనం ఒక వ్యక్తిని గురించి మనం కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూద్దామండి. ఆ వ్యక్తి పేరేంటంటే నికోదేము. అందరూ చెప్పండి, ఆ వ్యక్తి పేరేంటండి? నికోదేము అనే ఒక వ్యక్తిని గురించి మనం ఈ రోజున ధ్యానం చేద్దాం. ఎవరు ఈ నికోదేము అని అంటే యూదుల అధికారి అని బైబిల్లో రాయబడి ఉంది. అలాగే ఇతడు పరిసయ్యుడు అనే మాట కూడా బైబిల్లో రాయబడి ఉంది. పరిసయ్యులకి సంబంధించిన వాడు, పరిసయ్యులలో ఇతను కూడా ఒక పరిసయ్యుడు. అలాగే యూదులకి అధికారి. అలాగే యూదులందరికీ ఒక సభ ఉంటుంది, తీర్పు తీర్చే ఆ ధర్మశాస్త్రానికి సంబంధించిన తీర్పు తీర్చే ఒక సభ ఉంటుంది. దానిని సన్హెడ్రిన్ సభ అని అంటారు. ఉదాహరణకి మనకి హైకోర్టు, సుప్రీంకోర్టులు ఎలాగైతే ఉన్నాయో యూదులందరికీ కూడా ఒక కోర్టు ఉంటుంది. అందులోనే ధర్మశా ఎవరైనా తప్పు చేస్తే, ఒకవేళ దొంగతనం చేస్తే, వ్యభిచారం చేస్తే, నరహత్య చేస్తే వాళ్ళకి తమ మతపరంగా అంటే యూదుల యొక్క ధర్మశాస్త్రం పరంగా వాళ్ళకి ఏ శిక్ష వేయాలో ఆ శిక్ష వేయటానికి ఒక ముద్దాయిని ఏం చేస్తారు అని అంటే ఒక కోర్టులోనికి తీసుకుని వస్తారు. ఆ కోర్టులో న్యాయ న్యాయవాదులు, లాయర్లందరూ ఉంటారు. వాళ్ళే పరిసయ్యులు, ఆ శాస్త్రులు, యాజకులు, ప్రధాన యాజకులు వీళ్ళందరూ ఉంటారు. ఒక సభ ఉంటుంది. ఆ సభలో ఒక పెద్దగా మనకి నికోదేము కనబడతాడు. సన్హెడ్రిన్ సభ అని అంటారు. ఈ సభలోనికే ముందు యేసు ప్రభు వారిని మొట్టమొదట ఆయన ఒలివల కొండ మీద ప్రార్థన చేస్తున్నప్పుడు, గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయనని ఇస్కరియోతు యూదా పట్టిస్తాడు కదా. అలాగ ఆయన పట్టించినప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఎక్కడికి తీసుకొస్తారంటే పిలాతు దగ్గరికి కానీ హేరోదు దగ్గర కానీ తీసుకురారు. ఫస్ట్ ఫస్ట్ ఎవరి దగ్గర తీసుకొస్తారంటే ప్రధాన యాజకుడి దగ్గర తీసుకొని వస్తారు. అంటే ఒక ఈ సభలోనికి తీసుకొని వస్తారు. సన్హెడ్రిన్ సభలోనికి యేసు ప్రభు వారిని తీసుకొని వస్తారు. అంటే ధర్మశాస్త్ర ప్రకారంగా ఆయన చేసిన తప్పుకి ఆయనకి శిక్ష వేయటానికి తీసుకొని వస్తారు. గనుక ఆ సభలో ఒక ముఖ్యుడిగా, పరిసయ్యుడిగా మనకు ఈ నికోదేము కనబడతాడండి. ప్రియులరా, మనకు ఒక మాట తెలుసు, ఒకడు కొత్తగా జన్మించితేనే కానీ వాడు దేవుని రాజ్యమునకు వారసుడు. ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే కానీ వాడు దేవుని రాజ్యమును చూడనేరడు అనే మాట మనం చూస్తాం. ఆ మాట యేసు ప్రభువారు నికోదేముతోటి చెప్తాడు. నికోదేముకి యేసు ప్రభువారికి జరిగిన సంభాషణ మధ్యలో యేసు ప్రభు ఆ మాట చెప్తాడు.
అలాగే ప్రపంచవ్యాప్తంగా తెలిసిన ఒక మాట ఉంటుంది. ఆ మాట ఏంటంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడు నశింపక నిత్యజీవం పొందినట్లు దేవుడు ఆయనను అనుగ్రహించెను అనే మాట కూడా ఈ నికోదేముతోటే చెప్తాడు. కాబట్టి ఆ ఒక అధ్యాయంలో ఒక అమూల్యమైన సంభాషణ యేసు ప్రభు వారికి నికోదేముకి జరుగుతుంది. ఆ నికోదేము అడిగిన వాటన్నిటికీ ప్రభు జవాబు చెప్పే ఆ జవాబులే ఈ రోజున ఒక ప్రసంగాలు అయ్యాయి ప్రపంచవ్యాప్తంగా. కాబట్టి ఆ నికోదేము ఒక ప్రధానమైన వ్యక్తిగా మనం బైబిల్లో నుంచి మనం చూస్తాం. నికోదేముని గురించి ఒకే ఒక్క పుస్తకంలో మాత్రమే రాయబడి ఉంది. ఆ పుస్తకం పేరే యోహాను సువార్త. యోహాను సువార్తలో మాత్రమే నికోదేముని గురించి రాయబడి ఉంది. ఇంకా మత్తయిలో ఉండదు, మార్కులో ఉండదు, లూకాలో ఉండదు, ఇంకా బైబిల్ ఎక్కడ ఉండదు. ఒక్క యోహాను మాత్రమే నికోదేము గురించి రాస్తాడు. నికోదేము గురించి యోహాను సువార్తలో మాత్రమే రాయబడి ఉంటుంది. మూడు అధ్యాయాలలో మనం నికోదేముని మనం చూస్తాం. ఫస్ట్ మనం మూడవ అధ్యాయంలో మనం నికోదేముని చూస్తాం. తర్వాత మనం ఏడవ అధ్యాయంలో మనం అక్కడ నికోదేముని మనం చూస్తాం. తర్వాత మనం పంతొమ్మిదవ అధ్యాయంలో మనం నికోదేముని చూస్తాం. మూడవ అధ్యాయంలో చూస్తాం, ఏడవ అధ్యాయంలో చూస్తాం, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో మనము చూస్తాం. ఈ యోహాను సువార్తలో ఈ మూడు అధ్యాయాలలో మనము నికోదేముని మనము చూస్తామండి. కాబట్టి ఆ నికోదేముని గురించి బైబిల్లో రాయబడిన ఒకే ఒక్క మాట ఏంటంటే, అతడు యేసునొద్దకు వచ్చెను అనే మాట బైబిల్లో రాయబడి ఉంది. అతడు యేసునొద్దకు వచ్చెను అనే మాట రాయబడింది. ప్రియులారా, నికోదేము యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు అంటే అండి, యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. అతడు ఎలా వచ్చాడో నేను మూడు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ఇదే మన వాక్యపు సారాంశం. అతడు ఏ అనుభవాలతో అతడు యేసునొద్దకు వచ్చాడు, మనం కూడా ఎలా రావాలి, నికోదేము మనకు నేర్పిస్తున్న పాఠాలని మనం ఈ రోజున దేవుని యొక్క వాక్య భాగంలో నుంచి మనం చూద్దాం. నికోదేము యేసు ప్రభునద్దకు వచ్చినట్లుగా ఈ రోజున నీవు నేను యేసునొద్దకు రావాలి, ఆయన వద్దకు రావాలి. ప్రభువు ఇచ్చే ఆహ్వానం ఏంటంటే, ప్రయాసపడి భారం మోసుకొని వచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును అని అన్నాడు. ప్రభు తన యొద్దకు ఆయన ప్రపంచాన్ని ఆహ్వానిస్తున్నాడు. అలాగే బైబిల్లో ఒక శ్రేష్టమైన మాట రాయబడి ఉంటుంది, దేవుని యొద్దకు రండి అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అనే మాట రాయబడి ఉంది. బైబిల్లో ఇంకొక శ్రేష్టమైన మాట రాయబడి ఉందండి. ఆ మాట ఏంటంటే, నా యొద్దకు వచ్చువానిని నేను అంత మాత్రమును త్రోసివేయను అని అన్నాడు. అలాగే నా యొద్దకు వస్తే నేను నిత్య జీవమునకై నేను జీవపు జీవజలాన్ని ఇస్తాను అని అన్నాడు. గనుక ప్రియులారా, దేవుని యొద్దకు రావాలని, మన భారాలను తొలగించుకోవాలని ప్రభు ప్రేమతో ఆహ్వానిస్తున్నాడు. గనుక మనం దేవుని యొద్దకు నికోదేము వలె వద్దాం. అయితే నికోదేము నా స్పెషాలిటీ ఏంటంటే అతడు ఎలా వచ్చాడో ఒక మూడు సంగతుల్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఎలా వచ్చాడో నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. అతడు ఎలా వచ్చాడు అని అంటే యోహాను సువార్త మూడవ అధ్యాయము మొదటి వచనంలోనే ఈ విధంగా రాయబడి ఉంటుంది. యూదుల అధికారి అయిన నికోదేమును పరిసయ్యుడొకడు ఉండెను అనే మాట మనం చూస్తాం. అతడు ఎవరంటే అసలు ఫస్ట్ ఫస్ట్ పరిసయ్యుడు. పరిసయ్యుడు అతడు ప్రభు దగ్గరికి ఎలా వచ్చాడు అని అంటే పరిసయ్యులలో నుండి వచ్చాడు. అర్థమవుతుందా అండి? పరిసయ్యులలో నుండి ప్రభు దగ్గరికి వచ్చాడు. మీరంటారు అదేంటయ్యా పరిసయ్యుడు కాబట్టి పరిసయ్యుల నుంచి వచ్చాడు, అలాగే శాస్త్రులు అయితే శాస్త్రుల నుంచి వస్తాడు, అలాగే యాజకుడైతే యాజకుల నుంచి వస్తాడు అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక గొప్ప విషయం ఉందండి. అదేంటంటే పరిసయ్యుడు అంటే అంత మామూలు విషయం కాదు. పరిసయ్యుడు అనేటువంటి ఒక మతం అనేది అది మామూలు మతం కాదు, అది మామూలు నిష్ట కాదు. వాళ్ళకి చాలా నిష్టలు ఉంటాయి, వారికి చాలా పద్ధతులు ఉంటాయి. అందులో నుంచి యేసు ప్రభు దగ్గరికి రావటం అంత మామూలు విషయం కాదు. ఉదాహరణకి పరిసయ్యుడు ఎలాంటోడు అని అంటే మనకు బ్రాహ్మణుడు ఎలాగో, మనకు బాపనోడు ఎలాగో పరిసయ్యుడు అట్ట అంటాడు అన్నమాట కదా. పరిసయ్యుడు మనకు బ్రాహ్మణుడు చేతులు కడుక్కుంది, కాలు కడుక్కుంది చేయడు. అలాగే తెల్లవారుజామున తల చల్లనీళ్ళతో స్నానం చేసిన తర్వాత ఏ పనైనా చేస్తాడు. అలాగే ఎవరిని అంటుకోడు, ఎవరిని ముట్టుకోడు, ఎవరిని లోపలికి రానివ్వడు. అంత వాళ్ళకి అంత నిష్ట ఉంటుందంటే, ఉదాహరణకు మన భారతదేశపు ప్ర రాష్ట్రపతి ఎవరు అంటే ద్రౌపది ముర్ము అనే ఒక దళితురాలు మన భారతదేశానికి రాష్ట్రపతి. ఆవిడ్ని ఏ ఓపెనింగ్కి పిలవరు పూజలు చేసేటప్పుడు. ఎందుకని? నిష్ట. అంత నిష్ట మనకి మన భారతదేశంలో బ్రాహ్మణులకు ఉంది. అలాంటి బ్రాహ్మణులతో సమానమైన వాళ్ళే పరిసయ్యులు. చాలా నిష్ట కలిగిన వాళ్ళు, చాలా పద్ధతి కలిగిన వాళ్ళు అన్నమాట. వాళ్ళు అవసరమైతే ప్రాణాలు తీసుకుంటారు, అవసరమైతే ప్రాణాలు ఇస్తారు వాళ్ళ మతం కోసం. కాబట్టి అందులో నుంచి ఆ నికోదేము అంత నిష్టలో నుంచి నికోదేము రావటం అనేది, ఆ ప్రభు దగ్గరకు రావటం అనేది గొప్ప సాహసం అని మనం చెప్పుకోవచ్చు. మన దగ్గర కూడా చాలామంది దేవుని సేవకులు ఆ నిష్టలో నుంచి యేసునొద్దకు వచ్చారండి. ఉదాహరణకి ఆ సిక్కులలో నుంచి ఒక సాధు సుందర్ సింగ్ గారు ప్రభు దగ్గరికి వచ్చాడు. అలాగే సిక్కులలో నుంచి ఒక భక్త్ సింగ్ గారు యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. అలాగే ఒక బ్రాహ్మణులో నుంచి ఒక ఆర్ఆర్కే మూర్తి గారు యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. అలాగే ఒక నిష్ట కలిగిన మతంలో నుంచి పురుషోత్తం చౌదరి గారు, ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు చాలా కీర్తనలు రాసిన పురుషోత్తం చౌదరి గారు యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. గనుక ఈ రోజున మన నేనేసే ప్రశ్న ఏంటంటే, అంత నిష్ట కలిగిన దగ్గర నుంచి వాళ్ళు ప్రభు దగ్గరికి వస్తున్నారు, ప్రభు దగ్గరికి వస్తున్నారు, లోంచి రాలేరు. వస్తే ఏమవుతుందనంటే ఇంకా ప్రాణాలు తెగించినట్టు లెక్క. వాళ్ళ మతంలోంచి వెలేస్తారు, పూర్తిగా వాళ్ళలోంచి వెలేసేస్తారు, అందులోంచి రాలేరు. కాబట్టి ఒక నిష్ట కలిగిన తెగలో నుంచి, ఒక నిష్ట కలిగిన మతంలో నుంచి, ఒక చాలా కఠినమైనటువంటి ఆ గుంపులో నుంచి ఒక వ్యక్తి యేసు ప్రభు దగ్గరికి రావటం అనేది నిజంగా సాహసమేనని మనము చెప్పుకోవచ్చండి. తాజుద్దీన్ అనే ఒక ముస్లిం సహోదరుడు కూడా యేసు ప్రభు వారిని నమ్ముకొని బైబిల్ పట్టుకొని చర్చికి వెళ్ళటము ప్రారంభించాడు. అయితే చర్చికి వెళ్ళొస్తూ ఉంటే మూడు నెలలైంది. ఇది గమనించి గమనించి వాళ్ళ చుట్టాలందరూ, ఆ వీధిలో వాళ్ళందరూ ముస్లిమ్స్ అందరూ కూడా తాజుద్దీన్ ఇంటి దగ్గరికి వచ్చారు. తాజుద్దీన్ అప్పుడే బైబిల్ పట్టుకొని స్కూటర్ తీసి పిల్లల్ని భార్యను ఎక్కించుకున్నాడు. వెళ్తా ఉంటే ఆ స్కూటర్ చుట్టూ ముస్లిమ్స్ అందరూ పోగయ్యారు. పోగయ్యి ఇలా అడిగారు, తాజుద్దీన్, ఈ రోజు నుంచి నేను మిమ్మల్ని వేలే నేను మేమందరము నిన్ను నీ కుటుంబాన్ని వేలేస్తున్నాము, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ఒక కఠినమైన మాట ఆ చుట్టూ ఉన్న ముస్లిమ్స్ చుట్టాలందరూ చెప్పారు. అప్పుడు తాజుద్దీన్ అన్నాడు, పిచ్చోళ్ళారా, మీరు నన్ను వెలేయటం ఏంటి, నేనే మిమ్మల్ని వెలేసి ఆల్రెడీ మూడు నెలలు అయిందని అన్నాడు. అంటే ఆల్రెడీ నేను మిమ్మల్ని వెలేసేసాను, ఇంక మీరు నన్ను వెలేసేది వేసేది ఏముంది అని అన్నాడు. అంటే తను ఒక సాహసమైన తీర్మానం చేసుకున్నాడు. అదేంటంటే, ఎవరేమన్నా పర్లేదు, అవసరమైతే ప్రాణాలు తీసినా పర్లేదు, నేను యేసునొద్దకు వెళ్ళాలి అని. గనుక ప్రియులరా, పరిసయ్యులలో నుండి ఇతడు ప్రభు దగ్గరికి వచ్చినట్లుగా మనం చూస్తాం. ఇతడు స్టార్టింగ్లో ఎలా వచ్చాడు అంటేనండి, రాత్రి వేళ వచ్చాడు. మూడవ యోహాను సువార్త మూడవ అధ్యాయము రెండవ వచ్చిన భాగంలో అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి అనే మాట రాయబడి ఉంది. ఎప్పుడు వచ్చాడంట? రాత్రిలో అతడు వచ్చాడు, రాత్రిలో వచ్చాడు. అదే మాట మనకి యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో కూడా మరలా జ్ఞాపకం చేస్తాడు. చూడండి, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచ్చిన భాగంలో ఏ విధంగా రాయబడి ఉంటుంది. ముప్పై తొమ్మిదవ వచనం, మొదట రాత్రి వేళ ఆయన యొద్దకు వచ్చిన చాలండి నికోదేము కూడా ఏ వేళ వచ్చాడంట? రాత్రి వేళ వచ్చాడు. రాత్రి వేళే ఎందుకు వచ్చాడు అని అంటే, పగటి వేళ వస్తే ఎవరు ఊరుకోరు. పగటి వేళ వస్తే చాలా ఆటంకాలు ఉన్నాయి అతనికి, పగటి వేళ రాలేడు. గనుక రాత్రి వేళ అంటే పగటి వేళ భయపడి ఉండొచ్చు, పగటి వేళ సిగ్గుపడి ఉండొచ్చు, ఎవరైనా చూస్తారేమోనని భయపడి ఉండొచ్చు. అయితే రాత్రి వేళ నికోదేము వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ప్రియులరా, మనము ఈ అనుభవంలో అసలు ఉండకూడదు. ఎందుకనంటే ప్రభు ఎవరైతే యేసు ప్రభు వారిని సిగ్గుపడకుండా ఆయన నామాన్ని ఒప్పుకుంటారో దేవుడు కూడా పరలోకంలో పరలోకం దూతల ఎదుట ఒప్పుకుంటాడు. మనం ఒప్పుకోవాలి. బైబిల్ పట్టుకోవడానికి మనం ఎప్పుడు కూడా సిగ్గుపడకూడదు. అలాగే ప్రార్థన, బైబిల్ పట్టుకొని ప్రార్థనకు వెళ్ళటానికి కూడా మనం ఎప్పుడు కూడా సిగ్గుపడకూడదు. మనం క్రైస్తవులం అని చెప్పుకోవటానికి మనం ఎక్కడ కూడా సిగ్గుపడకూడదు. తిమోతితో పౌలు అంటాడు, నువ్వు సిగ్గుపడనక్కర్లేని పనివానిగా నువ్వు పనిచేయని అంటాడు. కనుక మనం ఎక్కడ కూడా సిగ్గుపడాల్సిన అవసరం లేదు. బస్సు బైబిల్ పట్టుకొని బస్సు ఎక్కడానికి సిగ్గుపడాల్సిన అవసరం లేదు. బైబిల్ పట్టుకొని ట్రైన్ ఎక్కడానికి సిగ్గుపడాల్సిన అవసరం లేదు. బైబిల్ ట్రైన్లో కూర్చొని ఖాళీగా ఉండకుండా బైబిల్ చదవటానికి కూడా నీవు సిగ్గుపడడానికి అవసరం లేదు. కనుక ఇతడు ఒకవేళ సిగ్గుపడి ఉండొచ్చు, రాత్రివేళ ప్రభువు వద్దకు వస్తున్నట్లుగా మనము చూస్తున్నామండి. కనుక మనం భయపడాల్సిన అవసరం లేదు, మనం సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఇంకొంతమంది ఎలా ఒప్పుకుంటారు అని అంటే యేసు ప్రభు వారిని దేవుళ్ళలో దేవుడిగా ఒప్పుకుంటారు. దేవుళ్ళలో దేవుడిగా మనం యేసు ప్రభువుని ఒప్పుకోకూడదు. యేసుక్రీస్తు మాత్రమే దేవుడిగా మనము ఒప్పుకోవాలి. గనుక ప్రియులరా, ఇతడు యేసునొద్దకు వచ్చినట్లుగా మనము చూస్తాం. ప్రభు పరిశీలన నుండి ఇతడు వచ్చినట్లుగా మనం చూస్తాం. రెండో మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. అతడు ఎలా వచ్చాడు అని అంటే, అతడు మొదటిగా పరిశీలలో నుండి వచ్చాడు. రెండవదిగా అతడు ప్రశ్నలతో వచ్చాడు. ఎలా వచ్చాడంటే అండి, ప్రశ్నలతో వచ్చాడు. అతడు అసలు ఎందుకు వచ్చాడు అని అంటే, ఎందుకు వచ్చాడు అని అంటే యేసు ప్రభు వారు చేసిన చేస్తున్నటువంటి సూచక్రియలు అతడు చూస్తున్నాడు. అంటే గుడ్డోళ్ళకి యేసు ప్రభు కళ్ళిస్తున్నాడు, కుంటోళ్ళని ఆయన నడిపిస్తున్నాడు, దయ్యాలను ఆయన వెళ్ళగొడుతున్నాడు. యేసు ప్రభు చేసిన సూచక్రియలన్నీ అతడు గమనిస్తున్నాడు. చూడండి ఆ మాట యోహాను సువార్త రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఆయన పస్కా పండుగ సమయమున యెరూషలేములో ఉండగా ఆ పండుగలు అనేకులు ఆయన చేసిన సూచక్రియలను చూచి ఆయన నామమందు విశ్వాసం ఉంచిరి. ఆయన చాలా సూచక్రియలు అక్కడ చేసి అది చూసి మూడవ అధ్యాయంలో యేసు ప్రభు దగ్గరికి వస్తాడు. అదే మాట మనకు రెండవ వచనంలో కూడా మనకు జ్ఞాపకం చేస్తాడు. బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన వాడని మేము ఎరుగుదుము, దేవుడు అతనికి తోడై ఉంటేనే కానీ నీవు చేయుచున్న సూచక్రియలను ఎవ్వడునూ చేయలేడని ఆయనతో చెప్పెను. అతడు ఏం చూసి వచ్చాడు అని అంటే సూచక్రియలను చూసి యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. యేసు ప్రభుతో అంటున్నాడు, అసలు నువ్వు చాలా గొప్పోడు అయ్యా, నువ్వు చాలా సూచక్రియలు చేస్తున్నావు, అద్భుతాలు చేస్తున్నావు అని చెప్తే అప్పుడు యేసు ప్రభు ఏమంటున్నాడు మూడో వచనంలో, అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని. ఇక్కడ చూడండి, నికోదేము ఒకటి మాట్లాడుతుంటే యేసు ప్రభు ఇంకోటి మాట్లాడుతున్నాడు.
నికోదేము ఏం మాట్లాడుతున్నాడంటే సూచక్రియల గురించి మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు ఏం మాట్లాడుతున్నాడు? పరలోక రాజ్యం గురించి మాట్లాడుతున్నాడు. నికోదేము అద్భుతాలు, భూ భూమి మీద ఉన్న అద్భుతాల గురించి మాట్లాడితే యేసు ప్రభు వారు పరలోకంలో రక్షణ గురించి ఆయన మాట్లాడుతున్నాడు. మారు మనసు గురించి ఆయన మాట్లాడుతున్నాడు. పరలోక రాజ్యానికి సిద్ధపడే విషయం గురించి మాట్లాడుతున్నాడు. పరలోకానికి వెళ్ళాలంటే ఏమేం చేయాలో అది మాట్లాడుతున్నాడు. భూలోకానికి సంబంధించినవి నికోదేము మాట్లాడుతుంటే పరలోకానికి సంబంధించినవి యేసు ప్రభు మాట్లాడుతున్నాడు. గనుక ప్రియులారా, అతడు ప్రశ్నలతో ప్రభు దగ్గరికి వస్తున్నాడు. అయితే అతడు అడిగిన ప్రశ్నలలో భూలోకానికి సంబంధించినవి ఉన్నాయి. అయితే దేవుడు ఇచ్చిన సమాధానాలు పరలోకానికి సంబంధించిన సమాధానాలు ప్రభువు ఇస్తున్నాడు. అతడు ఈ సూచక్రియల గురించి ప్రభువుతోటి మాట్లాడుతున్నాడు. అయితే ఇక్కడ ఒక ప్రశ్న మనం వేసుకుందామండి. ఆ ప్రశ్న ఏంటంటే, మరి మనం వేటి మీద మనము కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం? వేటి మీద మనం దృష్టి పెడుతున్నాం? సూచక్రియల మీద దృష్టి పెడుతున్నామా? దేవుని రాజ్యం మీద, మన రక్షణ మీద మనము దృష్టి పెడుతున్నామా? చాలామంది ఏమని ప్రార్థన చేస్తారనంటే, పిల్లల గురించి, పిల్లలు బాగా చదువుకోవాలని ప్రార్థన చేస్తారా? పిల్లలు రక్షణ పొందాలని తల్లిదండ్రులు ప్రార్థన చేస్తారా? బాగా చదువుకోవాలనే ప్రార్థన చేస్తారు. స్కూల్ గురించి ఎక్కువ ప్రార్థన చేస్తారు, కానీ సండే స్కూల్ గురించి అసలు ప్రార్థనే చేయరు. కానీ చాలామంది వీటి గురించి, సూచక్రియల గురించి కాన్సన్ట్రేషన్ చేస్తారు. అలాగే చాలామంది వివాహం చేసే విషయంలో బాగా పొలమున్నోళ్ళు అల్లుడిగా రావాలని ప్రార్థన చేస్తారా? ప్రార్థన చేసుకునేవాడు అల్లుడు అల్లుడిగా రావాలని ప్రార్థన చేస్తారా? పొలం ఉన్నోడే అల్లుడిగా రావాలని ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసేవాడు అవసరంలా. మనం దేని మీద కనుదృష్టి పెట్టాలి అని అంటే రక్షణ మీద కనుదృష్టి పెట్టాలి, ఆత్మ సంబంధమైన దాని మీద కనుదృష్టి పెట్టాలి. మరి దాని మీద పెడుతున్నామా? చదువుల గురించి, పెళ్ళిళ్ళ గురించి, రోగాల గురించి, అప్పుల గురించి, వీటి మీద ఉన్న శ్రద్ధ మన ఆత్మ రక్షణ మీద ఉందా? మన ఆత్మ చనిపోతే దేవుని రాజ్యానికి వెళ్తుందా లేదా అన్న ప్రశ్న మన హృదయంలో ఉందా? వీటి గురించి మనం ఆలోచిస్తున్నామా? నికోదేము ఇట్లాంటి ప్రశ్నలతో వచ్చాడు. అతడు భూలోక సంబంధమైన వాటి గురించి వచ్చాడు. సూచక్రియలు చూసి ప్రభు దగ్గరికి వచ్చాడు. అయితే ప్రభు పరలోక సంబంధమైన సమాధానంతో ప్రభు పంపించాడు. అతడు ప్రశ్నలతో వస్తే ప్రభు సమాధానంతో పంపించాడు అతన్ని. గనుక ప్రియులారా, మనము నికోదేము వల్లే ప్రశ్నలతో వస్తే ప్రభు ఆయన సమాధానంతో ఆయన మనల్ని ఇంటికి పంపిస్తాడు. గనుక మనం ఎలాంటి ప్రశ్నలతో మనం ప్రభు దగ్గరికి వస్తున్నాం?
షేబదేశపు రాణి సొలొమోను దగ్గరికి ఎందుకు వచ్చిందంటే అతని ప్రశ్నలు అడుగుదామనే వచ్చింది. బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, ఆమె వేసిన ప్రశ్నలన్నిటికీ సమో సొలొమోను సమాధానాన్ని చెప్పాను అనే మాట రాయబడింది. నువ్వే ప్రశ్న అడిగినా ప్రభు సమాధానం చెప్తాడు. ఆయన దగ్గర జవాబు లేదంటూ ఏదీ లేదు. ప్రతి ప్రశ్నకు ఆయన దగ్గర జవాబు ఉంది. నీ హృదయంలో ఏ ప్రశ్న ఉంది? ప్రభువా రేపేంటి అని నీ హృదయంలో ప్రశ్న ఉందా? దానికి ఆయన సమాధానం చెప్తాడు. ప్రభువా నా అనారోగ్యానికి సంబంధించిన ఏంటి నా పరిస్థితి అని అంటే దాని దగ్గర కూడా ప్రభు దగ్గర జవాబు ఉంది. గనుక ప్రభువా నా చింత గురించి ఏంటి అని అంటే దాని దగ్గర కూడా ఆయన దగ్గర జవాబు ఉంది. గనుక నువ్వు వేసే ప్రశ్న ప్రశ్నలన్నిటికీ ప్రభు ఆయన జవాబుని ఇవ్వగలిగిన దేవుడు. గనుక నికోదేము ప్రశ్నలతో వచ్చాడు, జవాబులతో తన ఇంటికి వెళ్ళాడు. గనుక ప్రియులారా, మనం ప్రశ్నలతో ప్రభు దగ్గరికి వస్తే ప్రభు జవాబుతో ఆయన మనల్ని తన ఇంటికి పంపిస్తున్నాడు అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మూడవదిగా అతడు ఎలా వచ్చాడు ప్రభు దగ్గరికి అని అంటే చూడండి, యోహాను సువార్త ముప్పై తొమ్మిదవ పంతొమ్మిదవ అధ్యాయం, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. మొదట రాత్రివేళ ఆయన యొద్దకు వచ్చిన నికోదేము కూడా బోలముతో కలిపిన అగరు రమారమి నూట యాభై సేర్ల ఎత్తు తీసుకొని వచ్చెను అనే మాట మనకి ఇక్కడ రాయబడి ఉంటుంది. యేసు ప్రభువారు ఆయన సెలవులో ప్రాణం పెట్టాడండి. ఆయన చనిపోయాడు. ఆయన దేహాన్ని సమాధి చేయాలి. అప్పుడు అరిమతయియ యోసేపు సీక్రెట్గా వెళ్ళి పిలాతుని అడిగి ఆ దేహాన్ని సిలువ మీద నుంచి దించాడు. అలాగే కొంతమంది స్త్రీలు వచ్చారు, కొంతమంది పురుషులు రహస్యంగా వచ్చారు. వచ్చినప్పుడు వారితో పాటు ఈ నికోదేము కూడా వస్తాడు. వస్తా వస్తా ఆయన దేహానికి పూయటానికి ఏం తీసుకొని వస్తాడు అని అంటే నూట యాభై సేర్లు కలిగిన బోలంతో కలిపిన అగరుని తీసుకొని వస్తాడు. అగరుని తీసుకొని వస్తాడు. ఏంటి ఈ అగరు అని అంటే, అసలు ఈ అగరు అంటే ఏంటంటే దేనికి సంబంధించింది అని అంటే చూడండి, కీర్తనల గ్రంథము నలభై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచ్చిన భాగంలో ఈ అగరుని గురించి రాయబడి ఉంటుంది. నలభై ఐదవ కీర్తన ఎనిమిదవ వచనంలో, నీ వస్త్రములెల్లా గోపరస వాసనే, అగరు వాసనే, లం లవంగపెట్ట వాసనే. అగరు ఏమిస్తుంది అని అంటే మంచి వాసననిస్తుంది. అగరు అనే ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు ఏమిస్తుంది అని అంటే మంచి వాసన ఇస్తుంది, మంచి వాసన ఇస్తుంది. అలాగే మనం పరమగీతంలో కూడా నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచన భాగంలో కూడా మనం చూస్తే, పరమగీతంలో నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచన భాగాన్ని కానీ మనం చూస్తే, జటమాంసియు కుంకుమయు నిమ్మగడ్డియు లవంగపిట్టయు వివిధమైన పరిమళ తైల వృక్షములు గోపరసమును అగరు వృక్షములు నానావిధ శ్రేష్ట పరిమళ ద్రవ్యములు. ఏంటి అగరు అని అంటే, అగరు అగరు వృక్షం అని అంటే ఇక్కడ పరిమళ ద్రవ్యంగా ఇది కనబడుతుంది. పరిమళాన్ని ఇస్తుంది, మంచి వాసన ఇస్తుంది, మంచి సువాసన ఇస్తుంది, మంచి పరిమళాన్ని వెదజల్లుతుంది. ఒక సెంటులాగా ఈ అగరు అనేది, అగరు చెట్టు అనేది ఉంటుంది. ఈ అగరు యొక్క ఈ అగరు చెట్టు యొక్క ఆకులని పరిమళానికి వాడతారు. ఈ అగరు చెట్టు యొక్క బెరడుని తీసుకొని వంటలల్లో కూడా వాడతారు, వంటలల్లో కూడా వాడతారు. మీరు వాడే దాల్చిన చెక్కే ఈ అగరు చెట్టు నుంచి వస్తుంది కదండి. చెక్క లవంగాలు వేస్తారు కదా, అదే ఈ అగరు చెట్టు అనమాట. మంచి వాసనని వెదజల్లుతూ ఉంటుంది. అయితే ప్రియులరా, నికోదేము మొదటిగా పరిసయ్యుల నుంచి వచ్చాడు. నికోదేము రెండవదిగా ప్రశ్నలతో ప్రభు దగ్గరికి వచ్చాడు. నికోదేము మూడవదిగా పరిమళాలతో ప్రభు దగ్గరికి వచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. చివరిగా అతడు ఎలా వచ్చాడు అని అంటే పరిమళాలు తీసుకొని ప్రభు దగ్గరికి వచ్చినట్లుగా మనం చూస్తాం. పరిమళంతో ప్రభు దగ్గరికి వచ్చినట్లుగా మనము చూస్తాం. మరి మనం ఎలా వస్తున్నాం? ప్రభు దగ్గరికి ఎలా వస్తున్నాం? చాలామంది ఎలాగ వస్తున్నారు అని అంటే కంపు కొట్టే విధంగా ప్రభు దగ్గరికి వస్తున్నారు. చాలామంది అపవిత్రతతో ప్రభు దగ్గరికి వస్తున్నారు. చాలామంది ఇంకా పాపములోనే ఉండి ప్రభు దగ్గరికి వస్తున్నారు. ఇంకా పాపములోనే జీవిస్తూ యేసు ప్రభు దగ్గరికి వస్తున్నారు. కనుక దేవుని మందిరానికి మరి నువ్వు ఎలా వెళ్తున్నావు? దేవుని మందిరం దగ్గరికి నువ్వు ఎలా వస్తున్నావు? ప్రభు దగ్గరికి నువ్వు ఎలా వస్తున్నావు? ఏ హృదయంతో నువ్వు ప్రభు దగ్గరికి వస్తున్నావు? ప్రియులారా, సరైన సిద్ధపాటుతో ప్రభు దగ్గరికి రావాలి. సరైన పరిమళాలతో ప్రభు దగ్గరికి రావాలి. హృదయంని అత్తరుతో మనం ప్రభు దగ్గరికి రావాలి. పాపాత్ములైన స్త్రీ యేసు ప్రభు దగ్గరికి వస్తా వస్తాను కా పాదాలు కడగడానికి ఏం తీసుకుని వచ్చిందండి? అత్తరు బుడ్డి తీసుకుని వచ్చింది. సువాసనతో ప్రభు దగ్గరికి వచ్చింది. కనుక ప్రియులారా, అత్తరు తీసుకొని మనం ప్రభు దగ్గరికి రావాలి. ఇక్కడ మనం చూస్తే ఎన్ని సేర్లు ఆ అగరుని తీసుకుని వచ్చాడు అని అంటే నూట యాభై సేర్లు తీసుకుని వచ్చాడు. ఆ కాలంలో సేరు అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా ఉంటుంది. అయితే ఆ కాలంలో సేరు ఎంత అనంటే ఇంచుమించు అర కేజీ లెక్క. నూట యాభై సేర్లు అంటే నూట యాభై సేర్లు నికోదేము తీసుకొని వచ్చాడు. నూట యాభై సేర్లు అగర్ను తీసుకొని వచ్చాడు. నూట యాభై సేర్లు అంటే ఇంచుమించు డెబ్బై కేజీలు. డెబ్బై కేజీలు అగర్ని నికోదేము యేసు దేహం దగ్గరికి తీసుకొని వచ్చాడు.
మీరు షాప్కు వెళ్ళండి, షాప్కు వెళ్ళి బాబు ఒక డెబ్బై కేజీలు చెక్క లవంగాలు ఇస్తావని అడగండి. ఎంత చెప్తాడు? చెక్కని ఇవ్వ ఇవ్వమని అడగండి, ఎంత చెప్తాడు? మహా అంటే మనం ఎంత తెచ్చుకుంటామండి? పది రూపాయలదో ఐదు రూపాయలు తెచ్చుకుంటాం. అంతకుమించి మనం ఎక్కువ తెచ్చుకోలేం, అంత ధనవంతులం కూడా మనం కాదు. అయితే నికోదేము చూడండి, చాలా విలువైనదిగా, చాలా ప్రభువుకి ఎంత ఇచ్చినా విలువ విలువ కలిగినదిగా తను తీసుకొని వస్తున్నాడు. విలువైన పరిమళాన్ని ప్రభు దగ్గరికి తీసుకొని వస్తున్నాడు. చాలా విలువైంది, అందుకని బైబిల్లో రాయబడి ఉంది. చాలా విలువైనదిగా మనము చూస్తాం. ప్రభువుకి యోహాను సువార్త ఏడవ అధ్యాయంలో ఒకసారి యేసు ప్రభువుని చంపాలని పరిసయ్యులందరూ ఆలోచన చేస్తారు. అప్పుడు నికోదేము అడ్డుపడతాడండి. యోహాను సువార్త ఏడవ అధ్యాయం యాభై వచనంలో యాభై వచనంలో అంతకు ముందు అంతకు మునుపు ఆయన యొద్దకు వచ్చిన నికోదేము వారిలో ఒకడు, అతడు ఏమంటున్నాడంటే పరిసయ్యులందరితోటి, ఏ ఒక మనుష్యుని మాట వినక మునుపు, వాడు చేసిన తెలుసుకో మునుపు మన ధర్మశాస్త్రం అతనికి తీర్పు తీర్చునని అడుగగా, వారు ఆ పరిసయ్యులందరూ నికోదేముతో అంటున్నారు, నీవును గలిలయుడువా? విచారించి చూడుము, గలిలయలో ఏ ప్రవక్తయు పుట్టడనరి అనే మాట మనం చూస్తున్నాం. పరిసయ్యులు అన్న పరిసయ్యులు యేసు ప్రభుని వ్యతిరేకిస్తూ ఉంటే నికోదేము వెళ్ళి అడ్డుపడ్డాడు అడ్డుపడ్డాడు. అసలు ముందు ఆయన చెప్పేది మనం వినాలి కదా, ఆయన చేసింది మనం చూడాలి కదా, మీరు అప్పుడే తీర్పు తీరుస్తారేంటి అని ఒక ధైర్యంగా ప్రభువు ముందుకు వచ్చినట్లుగా మనము చూస్తామండి. గనుక పరిసయ్యులలో నుంచి నికోదేము వచ్చాడండి. ప్రశ్నలతో ప్రభు నికోదేము దగ్గరికి వచ్చాడు, పరిమళ వాసనలతో ప్రభు దగ్గరికి వచ్చాడు. గనుక నికోదేము ప్రభు దగ్గరికి వచ్చినట్లుగా ఈ రోజున మనము ప్రభు దగ్గరికి వచ్చాము. అంతా నిష్ట కలిగిన మతం నుంచి నికోదేము వస్తే, నువ్వు పుట్టుకతోటే క్రైస్తవుడి, నువ్వు పుట్టుకతోటే నువ్వు ప్రభు నెరిగిన వాడు, సండే స్కూల్ నుంచి నువ్వు రాలేకపోతున్నావు, నువ్వు రాలేకపోతున్నావు. చాలామంది ప్రాణాలు తెగించి పెద్ద పెద్ద నిష్టల నుంచి బయటికి వచ్చారు. పుట్టుకతోటి మనం క్రైస్తవులం, మరి మనం రాలేకపోతున్నాం. అందుని బట్టి బైబిల్ ఒక మాట ఉంటుందండి, మొదటి వారు కడపటి వారు అగుదురు, కడపటి వారు మొదటి వారు అగుదురు అనే మాట రాయబడి ఉంది. గనుక మనం కడపటి వాళ్ళలోకి వెళ్ళకూడదు. కాబట్టి మనం మన స్థానాన్ని మనము కాపాడుకోవాలి. నికోదేము వలె పరిమళాలతో మనం ప్రభు దగ్గరికి వచ్చిందము గాక. ఆమేన్.